Hello my dear friends, welcome to my channel. ఇవాళ మన రెసిపీ kadhu ka kheer, అంటే సేమియా అవసరం లేకుండా సొరకాయతో పాయసం చేసుకోబోతున్నాం. దీనికోసం అయితే బాగా లేతగా ఉన్న సొరకాయని తీసుకొని చెక్కు తీసేసుకొని విత్తనాలు లేకుండా ఈ విధంగా తురుముకోవాలండి. ఒక గంట ముందుగా సగ్గుబియ్యంని కూడా నానబెట్టుకోవాలి. ఒక అర లీటర్ పాలను అయితే మరగబెట్టుకొని చల్లారబెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన అయితే కడాయి పెట్టుకొని నెయ్యి అయితే వేసుకొని మనం సన్నగా కట్ చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్, మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకొని వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. అదే కడాయిలో ఇంకొంచెం నెయ్యి వేసుకొని తురుము పెట్టుకున్నటువంటి సొరకాయ తురుము కూడా వేసుకొని మెత్తగా మగ్గే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా మగ్గి ట్రాన్స్లేట్గా అయిన తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యంని వాటర్తో సహా వేసుకొని ఇంకొంచెం వాటర్ కూడా వేసుకొని సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా వచ్చే వరకు అయితే మనం ఉడికించుకోవాలి. కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. సగ్గుబియ్యం వేసాం కాబట్టి అడుగు అంటేస్తుంది. సగ్గుబియ్యం కూడా బాగా ఉడికిన తర్వాత మనం మరిగించి చల్లారి పెట్టుకున్నటువంటి పాలను కూడా వేసుకొని మరి కొంచెం సేపు పాలు దగ్గర పడే వరకు అయితే మరిగించుకోవాలి. ఫైనల్గా మన తీపికి సరిపడా పంచదారను వేసుకొని కొంచెం యాలకుల పొడి, మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని మరొక పది నిమిషాల పాటు అయితే మరిగించుకోవాలి. అంతే, ఈజీగా సేమియా లేకుండా సొరకాయ తురుముతో పాయసం అనేది రెడీ అయిపోయిందండి. ఇందులో వేసుకున్నటువంటి సొరకాయ సగ్గుబియ్యం రెండు ఒంటికి చలువ చేస్తుంది. ఈ సమ్మర్లో చాలా మంచిది కూడా కదా. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.